Praise the Lord. ఈ బైబిల్ క్విజ్ ప్రోగ్రామ్ మీకు మీ కుటుంబమునకు చాలా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉందని అయితే నేను భావిస్తున్నాను. మొదటిగా నిన్నటి ప్రశ్నలకు సమాధానాన్ని స్క్రీన్ మీద చూపిస్తాను, చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు బైబిల్ క్విజ్ని స్టార్ట్ చేసేద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, కత్తి పట్టుకుని వారందరూ దేని చేత నశిస్తారు? క్వశ్చన్ నెంబర్ 2, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను అని యేసు ఎవరిని గూర్చి అన్నారు? క్వశ్చన్ నెంబర్ 3, యేసును వెంబడింపగోరు వాడు తన్ను తాను ఉపేక్షించుకొని ఏమి ఎత్తుకొని ఆయనను వెంబడించాలి? క్వశ్చన్ నెంబర్ 4, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి ఎప్పుడు లెక్క చెప్పాలి? క్వశ్చన్ నెంబర్ 5, ఎవడును పాత బట్టకు ఏమి మాసిక వేయడు? చూసారు కదండి, ఈ 5 ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిస్తే వెంటనే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకవేళ ఈ 5 ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలియకపోతే నెక్స్ట్ వీడియోలో ఈ 5 ప్రశ్నలకు మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Praise the Lord.